యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు MLA బీర్ల అయిలయ్య ద్విచక్ర వాహనంపై స్థానిక నాయకులు, కార్యకర్తలతో కలిసి పర్యటించారు. పట్టణంలో పలు బాధిత కుటుంబాలను పరామర్శించారు. అదేవిధంగా స్థానిక ప్రజలను కలుస్తూ ఆత్మీయంగా మాట్లాడారు. ఈ పర్యటనలో పలు సమస్యలను గుర్తించారు. ఈ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. మరోసారి యాదగిరిగుట్ట పట్టణంలో ఉన్నటువంటి చెరువుకు నీటిని విడుదల చేస్తామని అన్నారు.
అలా తమ్ముడికి ఇచ్చిండు రాజేందర్కి.
బుజ్జిపల్లి కానిచ్చి ఇంతవరకు నీకు 30 లక్షలు.
రాజుభాయ్ అవరా?
చాలా.
నేను నువ్వే కనిపిస్తున్నావు, పోతున్నావు.
అల్లుడు బాగేనా?
మేము కార్లలో కర్ర కర్రల దిగేటోళ్ళు మీరు.
ఎమ్మెల్యే గెలిపించావు.
ఏ కార్లు ఉంటేదిరా.
ముంగట కాన్వాయ్, వెనక కాన్వాయ్, వాకింగ్ పోయినప్పుడల్లా కలుసుకోరు.
అంతా మీరే చేశారు కదా.
చాలా.
ఓకేనా?
మళ్ళీ నీళ్ళు ఇచ్చిపోతా.